హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి సండే ఈవినింగ్ తీసిన వ్లాగ్ అనమాట. సో సండే టైము మేము ఈవినింగ్ టైము ఏం చేసాము, ఎలా స్పెండ్ చేసాము ఆ టైం అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో యాజ్ యూజువల్ మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చాలా మంది చూసేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఒక్క లైకే కదండి, ఒక్క లైక్ చేయొచ్చు కదా. సో లైక్ చేయడం వల్ల మాకేంటంటే యూట్యూబ్ కొంచెం రికమెండ్ చేస్తుందని అడుగుతాం, అంతేనండి. సో ఇంకా లేట్ చేయకుండా మనమైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సండే రోజు ఈవినింగ్ అంటే ఇంకా ఫోర్ ఓ క్లాక్ దగ్గర నుంచి మా శౌర్య మొదలు పెడతాడండి, బయటికి తీసుకెళ్ళు అని. రిమైనింగ్ డేస్లో ఇంకా స్కూల్కి వెళ్ళడం, ఈవినింగ్ అయిపోవడం, పడుకోవడం పాపం అలాగే అయిపోద్దండి. సో సండే వచ్చిందంటే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి శౌర్య స్టార్ట్ చేస్తాడు, డాడీ బయటకు తీసుకెళ్ళి మమ్మల్ని, బయట మేము సైకిల్ తొక్కుంటాము. సో వాళ్ళకు కూడా బయట తిరగాలని ఉంటుంది కదా. సో ఏంటంటే మా పక్క గల్లీలో ఇంకా వెహికల్స్ తక్కువ వస్తాయి అనుకున్న గల్లీలో తీసుకెళ్ళి సైకిల్ అయితే తొక్కిస్తానని బయటికి తీసుకెళ్లారు శేఖరు. సో ప్రజెంట్ అయితే నేను ఒక్కదాన్నే ఉన్నానండి. ఇంకా మా పిల్లలు లేకపోతే ఎంత పని చేసుకోవచ్చో చూడండి, వ్లాగ్లో చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ డేకి పల్లీలు ఇంకా మిర్చి కూడా అయితే వేయిస్తున్నానండి చట్నీకి. కొబ్బరి ముక్కలు ఉంటే కనుక కొబ్బరి ముక్కలు కూడా వేస్తాను ఒక్కోసారి, అవైలబుల్గా లేనప్పుడు ఇంకా పల్లి ఒకటే వేస్తాను. కానీ కొబ్బరి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం వేయించిన శనగపప్పు అండ్ పల్లీలు కొబ్బరి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో దానికోసం అయితే ఫ్రై చేసి పెట్టేస్తున్న పల్లీలు మిర్చి కూడా. అండ్ ఇంకా సండే వచ్చిందంటే మినిమం త్రీ ఫోర్ టైమ్స్ అయినా ఊడవాల్సి వస్తుందండి ఇల్లు. అంత మెస్సీగా చేసేస్తారు, తీసిన తీసిన దగ్గర పెట్టరు. ఇంకా బయటికి లోపలికి బయటికి లోపలికి పిల్లలు అలా తిరుగుతూ ఉంటే మనకి తెలియకుండానే చాలా డస్ట్ వచ్చేస్తుంది అంటది. సో అందుకని ఈవినింగ్ టైం కంపల్సరీ మళ్ళీ నేను ఇల్లంతా కూడా ఊడ్చేస్తానండి. సో చూడండి ఎంత తుక్కు వచ్చేసిందో. ఇంకా ఎప్పుడే అప్పుడు నేను డస్ట్బిన్ యూజ్ చేయమని కొంచెం చెప్తూ ఉంటాం, మనం చెప్తేనే కదా వాళ్ళకు కూడా తెలిసేది. సో అలా చెప్పినా కూడా వాళ్ళు మనం చెప్పే చెప్తూనే ఉంటాము, వాళ్ళు చేసే చేస్తూనే ఉంటారు. ఇక్కడ ఇదేంటి బకెట్లో వాటర్ పట్టేది కూడా చూపిస్తుంది అనుకుంటున్నారు కదా. ఇంకా సండే వస్తేనేనండి ఆ మొక్కల వైపు చూసేది నేను. నార్మల్ డేస్లో ఇంకా టైం ఉండదు కదా, మార్నింగ్ రావడం, ఈవినింగ్ వచ్చి మళ్ళీ పనులన్నీ చేసుకోవడం. సో ఇంకా సండే రోజు ఈవినింగ్ మొక్కలకి నేను వాటర్ అది నేనే పోసుకుంటాను అనమాట. వాటిని చూసుకుంటూ ఏవి ఉన్నాయి ఏవి చచ్చిపోయినాయి అని చూసుకుంటూ ఉంటాను. కొన్ని అయితే మ్యాక్సిమం చాలా వరకు చనిపోయినాయి అండి, ఇంకా ప్రాపర్ కేరింగ్ లేక. ఇంకా మందార మొక్క అలాంటివి అయితే ఉన్నాయి, మూడు మందారాలు ఉన్నాయి, మూడు రకాల మందారాలు ఉన్నాయి అన్నమాట. పింక్ ఒకటి, రెడ్ ఒకటి అండ్ ఆరెంజ్. సో ఇంకా కుండీల్లో ఉండడం అంటే ఎంతకంతేనండి, అంత గ్రోత్ ఉండదు మనకి.
అంటే కోకోపీట్ అలాంటివి వేస్తే కనుక గ్రోత్ బాగానే ఉంటుంది. సో ఇక్కడైతే మొక్కలన్నిటికీ కూడా వాటికి సరిపడా చక్కగా అయితే వాటర్ పైన నుంచి కూడా స్ప్రింకిల్ చేసేసి హ్యాపీగా వాటర్ అయితే తాగేసినవి ఇవి పొట్ట నిండా. ఈ నెక్స్ట్ వచ్చేసి మాకు మనీ ప్లాంట్ ఒకటి ఉందండి కుండీలో, చూపిస్తున్నాను కదా. సో ఈ మనీ ప్లాంట్ కూడా కుండీలోనే ఉంది. తీసి వేద్దామంటే మళ్ళీ తీసిన తర్వాత చనిపోతుందేమో అని చెప్పేసి అలాగే ఉంచేసాను. చిన్న పాటేనండి దాన్ని. సో దానికి కూడా అదైతే రెగ్యులర్గా పోస్తానండి ఎంతో కొంత, ఇంకా కొంచెం దగ్గరలో ఉంటుంది. మనీ ప్లాంట్కి అయితే రెగ్యులర్గా పోస్తాను వాటరు, బట్ కుండీల్లో ఉన్న వాటికైతే ఇంకా వీక్లీ వన్సే కుదురుతుందండి. ఇన్ బిట్వీన్ వీక్లో ఇంకా కుదిరితే కనుక మధ్య మధ్యలో కూడా వాటరింగ్ చేస్తూ ఉంటాను. నాకు సెకండ్ కిడ్ సంతు పుట్టినప్పటి నుంచి కూడా కొంచెం మతిమరుపు వచ్చేసిందండి. అసలు ఏం పని చేస్తున్నానో కూడా ఒక్కోసారి గుర్తుండదు. అండ్ వీళ్ళు ఏడిపించడం కూడా అలాగే ఏడిపిస్తూ ఉంటారు, పిల్లలు ఇద్దరు కూడా కొట్టుకుంటూ ఉంటారు ఇద్దరు ఒకరికొకరు. సో ఇద్దరు బయటకు వెళ్ళారు కదా, ఇంకా మైండ్ పీస్ఫుల్గా ఉంది, ఇల్లు కూడా పీస్ఫుల్గా ఉందండి. వచ్చేస్తారు ఇంకా ఒక టెన్ మినిట్స్లో అనుకుంటున్న టైం అనమాట ఇది. సో ఇంకా మనం ఒకటి చేస్తూ ఉంటాము, వాళ్ళు వచ్చి మధ్యలో మమ్మీ ఇది ఎలా అది ఎలా అని డిస్టర్బ్ చేస్తుంటారు. సో ఒక్కొక్కసారి అయితే ఏది ఎక్కడ పెట్టానో కూడా అస్సలకే గుర్తుండదండి. పెట్టింది పెట్టిన చోట అసలు గుర్తుండదు, ఎక్కడెక్కడో వెతుక్కుంటూ ఉంటాను. మీరు కూడా నాలాగేనా అన్నది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో మతిమరుపు ఎక్కువైపోయి ఇలా బాధపడుతూ ఉంటాను అనమాట. ఏమైపోతానో నేను ఒక్కోసారి అన్నీ అనిపిస్తూ ఉంటుంది నా గురించి నేను. వాళ్ళు లేనంతసేపు కూడా ఎక్కడ తీసింది అక్కడ ఉంటుంది అనమాట. వాళ్ళు వచ్చారంటే ఏది ఎక్కడ ఉంటుందో తెలియదు. పిల్లలు అంటే పిడుగులు అంటారు కదా, కొన్ని సామెతలు నిజమేనేమో అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా ఈవినింగ్ చీకటి పడేదాకా తొక్కుకుంటూనే ఉన్నారండి. ఒక టూ అవర్స్ అయితే శేఖర్ ఇంకా నిలబడే ఉంటారు. వాళ్ళు ఇంకా రోడ్డు మీద తొక్కుని తొక్కుని అదిగోండి వచ్చేసారు. ఇంకా రాగానే వాటర్ అయితే ఇచ్చేసానండి. సమ్మర్ సమ్మర్ కదా, బాగా అంటే బాగా వేడిగా ఉంది. ఆ రోడ్డు మీద హీట్ అంతా కూడా వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట అంతసేపు తొక్కుకోవడం వల్ల కూడా, చెప్పినా వినరు. సో ఇంకా వాటర్ అయితే తాగేస్తున్నారండి రాగానే. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇంతటితో వీడియో ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much for watching. Take care. Bye.